చాలామంది flirting లాంటి విషయాలు తెలియకుండానే కొంతమంది చేస్తుంటారు. కానీ రిలేషన్షిప్లో flirting యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉందండి. పరాయి వాళ్ళని లేదనుకుంటే అన్నోన్ పర్సన్ని, లేదనుకుంటే ఇంకో ఏదో విధంగా వాళ్ళతో మన వైపు లాగించుకోవాలనే పద్ధతులు చేసేదాన్ని flirting అంటారు. యూజువల్గా సరసం ఆడడం కానీ, romance వైపు తీసుకోవడం కానీ, చాట్ చేయడం కానీ, మాట్లాడే పద్ధతిలో కానీ, వాళ్ళని మన వైపు తిప్పుకోవాలని కానీ, ఆరు వాళ్ళ పట్ల ఒక రొమాంటిక్ అప్రోచ్ క్రియేట్ చేయడం కోసం flirting అంటారు. దీంట్లో రెండు రకాల flirting ఉంటుంది. ఒకటి నెగిటివ్ flirting అండి, రెండోది పాజిటివ్ flirting. అది నెగిటివ్ flirting లో యూజువల్గా రెచ్చగొట్టడాలు, లేదంటే ఇంకొక వైపుకి ఆకర్షణీయంగా చూస్తూ నా నాకు వేరే వాళ్ళు కూడా ఉన్నారు అనే కాన్సెప్ట్ తోటి వీళ్ళు కాస్త నెగిటివిటీని క్రియేట్ చేస్తూ మన వైపు ఆకర్షించాలని ప్రయత్నం నెగిటివ్. పాజిటివ్ flirting లో ఏంటంటే పొగడ్తలు, ప్రశంసలు, నువ్వు భలే ఉన్నావు, నువ్వు నవ్వితే ముత్యాలు జల్లు. ఇప్పుడు ఒళ్ళు జల్లుమంటుంది కదండి, ఆటోమేటిక్గా జల్లుమంటుంది. ఎవరికి పొగిడినా సరే అబ్బో పొగడతకున్న గొప్పగా ఉన్నది. హనుమంతుడిని పొగిడినా ఉబ్బిపోతాడు, శివుడిని పొగితే ఇంకా ఉబ్బిపోతాడు, ఎవరిని పొగిడినా ఉప్పు పడిపోతారు. రాజకీయ నాయకులు కాదు, మీరు కావచ్చు, టీచర్లు పిల్లల్ని స్టూడెంట్లు పొగిడితే స్టూడెంట్లు కూడా ఉప్పుపోతారు. మీ భార్యని పొగిడితే పొంగిపోదా ఏంటి? పొంగిపోతుంది, లొంగిపోతుంది. flirting అనేది ఎవరో అన్నోన్ పర్సన్సే కదండి. ఈ flirting కానీ భార్య భర్త గాన యూజ్ చేసుకుంటే ఇంటిమేసీ డెవలప్ అవుతుంది. ఏ మగుడు పెళ్ళాన్ని నీ బొగ్గలు భలే ఉన్నాయి, నీ కళ్ళు భలే ఉన్నాయి, నువ్వు నవ్వితే ముత్యాల జల్లు, బా ఈ వెంటలు ఇలా ఉంటే ఉంది చూసి అబ్బబ్బబ్బబ్బ భలే ఉంది, చాలా ఆకర్షణీయంగా ఫ్లర్ట్ చేశారనుకోండి, మీ ఇద్దరి మధ్య ఇంటిమేసీ డెవలప్ అవుతుంది. flirting చాలా ఇంపార్టెంట్ అండి. ఈ flirting చేసే మగుళ్ళు కొదవైపోయారు. అందుకే మొగుడు పట్ల ఆకర్షణ బదులు వేరే వాళ్ళ పట్ల ఆకర్షణ కూడా పెరిగిపోవడం కారణం ఏంటంటే, వేరే వాళ్ళు ఫ్లర్ట్ చేస్తారు. నువ్వు కూర బాగా వండు, చీరలో చాలా బాగున్నావు, నీకు జుట్టు చాలా బాగుంది, మిరుమట్లు నీ ముఖం మిరుమట్లు కలుగుతుంది, ఫ్లాష్ లైట్ లాగా ఉంది, చిచ్చుబుట్లా వెళ్ళిపోతుంది, నీ ఫిగర్ బాగుంది, నీ నడుము బాగుంది, నువ్వు భోజనం వండావంటే అది భోజనం కాదు, అది ప్రేమ వండి పెట్టావు, నువ్వు నువ్వుతే ముత్యాలు జల్లు, ఇవన్నీ పరాయి వాళ్ళు అంటారు. మొగుడు పిల్లలు ఒకరికొకరు ఫ్లర్ట్ చేసుకున్నప్పుడు ఇంటిమేసీ పెరుగుతుందండి, బంధాలు అనుబంధాలు పెరుగుతాయి, romance కి ఇంకా బాగుంటుంది. సెక్స్ ఐదు నిమిషాల మిషనరే, romance అలా కాదు. అనుభూతులు, ఆత్మీయతలు, గుసగుసలు, ఇక్కడ ఇక్కడ మాట్లాడుకోవడాలు, ఇక్కడ టచ్ చేయడాలు, ఒకసారి తల ఎలా ఉండాలి, ఒకసారి కితకితలు పెట్టడాలు, నువ్వు లేక నేను లేను, నువ్వు లేను నువ్వు నేను పాటలు పాడ్డాలు, పొగడ్త కావచ్చు, అభినందన కావచ్చు, ప్రశంస కావచ్చు, అకస్మాత్తుగా చిన్న గిఫ్ట్ కావచ్చు.
అన్నోన్ పర్సన్స్ flirting ఎలా చేస్తున్నామో అలాగే వైఫ్ని కూడా flirting చేయొచ్చు. సరసం పెరుగుతుంది, ఇంటిమేసీ పెరుగుతుంది. మీరు చాలా కాలంగా చేసే సెక్స్ కంటే ఈసారి సెక్స్ వంద రెట్లు అనుభూతిని ఇస్తుంది. ఆవిడకి బ్రహ్మాండం ఆకారం చేస్తుంది. మీ ఇద్దరు ఒకటైపోతారు, పార్వతి పరమేశ్వర్లు ఇద్దరు కూడా ఒకటైపోతారు. Two souls become one soul అనుభూతి వస్తుంది. జ్యూసీ, ఫ్రూటీ. ఈ ఇది లేకుండా యాంత్రికంగా మూడు పిల్లలు ఏమైపోయారంటే, ఏదో కాపురాలు చేయాలి కదా చేద్దాం, తినాలి కదా తిందాం, సెక్స్ కదా అదో మొక్కుబడి చేసేద్దాం, ఇలాగైపోయింది యాంత్రికత యాంత్రికత. సో ఇప్పుడే పెళ్ళైన దంపతులు కావచ్చు, అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న అడల్ట్స్ కావచ్చు, ఓల్డర్ అడల్ట్స్ అంటాం వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో ఉన్న వాళ్ళు కావచ్చు, అటు పెద్దవాళ్ళు కాదు ఇటు చిన్నవాళ్ళు కాదు, శాండ్విచ్లు అండి, శాండ్విచ్లు. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళు, మధ్య నడి సముద్రంలో నావాలన్నమాట వీళ్ళు, శాండ్విచ్లు వీళ్ళు కావచ్చు. ఎప్పుడైనా సరే flirting అనేది romance పెంచుతుంది. వెటకారంలా మాట్లాడడం కావచ్చు, జోకులు వేయడం కావచ్చు, సరసం ఆడడం కావచ్చు. నువ్వు నన్ను చూస్తుంటే అద్భుతమవుతుంది, నాకు చాలా ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి, ఏమి కంటే కన్నాదేమి అమ్మ అలాగ చూసారా, అటువంటివన్నీ కూడా ఫ్లర్టింగ్లోకి వస్తాయి. సరసాలు ఆడటం కావచ్చు, అనుభూతులు వస్తాయండి. మూడు పిల్లలు ఒకటైపోతారు. ప్రపంచంలో ఎన్ని గొడవలు అయినా సరే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు. లవర్స్ మధ్య కూడా flirting అవసరం. It's not should be negative flirting, positive flirting కావాలి. ఇంటిమేసీ డెవలప్ అవుతుంది. చిన్న పార్టీలో కావచ్చు, పాజిటివ్ dating అంటాం, ఆ dating లో కావచ్చు, కబుర్లు చెప్పుకున్నప్పుడు ఆకర్షణీయంగా మాట్లాడుకున్నప్పుడు, ఈవెన్ చాటింగ్ ద్వారా కూడా flirting, పాజిటివ్ flirting చేయొచ్చు. మాట్లాడుకునేటప్పుడు ఎలా ఉన్నా బాగున్నావా, ఎలా ఉన్నా బాగున్నా, hi dear, how are you, ఎంతకాలం అయింది నీతో మాట్లాడి, ఇది flirting అంటే. బా కళ్ళు మూసినా నీవాయే, కళ్ళు తెరిచినా నీవే, ఎప్పుడు నువ్వు గుర్తొస్తున్నావు డియర్ డార్లింగ్. అలా కాకుండా ఇంకోలాగా మాట్లాడచ్చు, ఎప్పుడు నువ్వు గుర్తొస్తున్నావు, రాత్రి పడుకున్నా నువ్వు గుర్తొస్తున్నావు, ఇది flirting కాదండి, ఇది సరసం ఎక్కడ ఉంది ఇంట్లో, అంత విరసమే ఉంది. కాబట్టి ఆకర్షణీయంగా మాట్లాడడం నేర్చుకోండి, హాయిగా నవ్వడం నేర్చుకోండి, పాజిటివ్ flirting నేర్చుకోండి. మీ మొగుడు పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు. ఆల్రెడీ రిలేషన్షిప్లు ఉంటే ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వండి. ఆల్రెడీ పెళ్లి కాకముందు ప్రీ మ్యారిటల్గా రిలేషన్షిప్లు ఉంటే అది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్లా ఆకర్షణీయంగా ప్లేఫుల్గా మాట్లాడే మాటల్ని flirting అంటారు, flirting అంటారు. అది మీరు డెవలప్ చేసుకుంటే భార్య భర్తలు, లవర్సు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, ముసలోళ్ళు, రేపో మాపో చచ్చిపోతున్న వాళ్ళు కూడా సరసం వల్ల ఏంటంటే వయసు తగ్గుతుందండి. జబ్బులు కూడా ఉన్నట్టే తెలియకుండా హాయిగా నవ్వేసేయండి, లవ్ వేసేయండి. నవ్వు లవ్వు ఎప్పుడు మిస్ అవ్వద్దు జీవితాంతం. వేరే ఎవరు గో ఆ వెనకాల తోకలోకి వచ్చేవాడు అచ్చుకుక్క, ఎవరంటే అచ్చు డాగ్, నేనే క్రాంతి గారు. నేనున్నానంటే అది వేరే ఎవరు గో మేహోనా I'm there. మీరు కూడా flirting చేయడం వల్ల మీ భార్య భర్తలు నిరంతరం ప్రేమించుకుంటారు. ఒకరోజు ప్రేమించుకుని వదిలేయడం కాదండి. సో పెళ్ళి అయిపోతే ఇంక సరసం అక్కర్లేదు అనుకుంటారు చాలామంది. పెళ్లి కాకముందు లవర్స్ కొన్నప్పుడు సరసం ఉంటుంది, flirting ఉంటుంది. పెళ్ళి అయితే ఇంకా అక్కర్లేదు అనుకుంటారు, మెకానికల్ అయిపోతుంది, అందుకే ప్రేమ తగ్గిపోతుంటుంది. యాంత్రికత వద్దు, ప్రతి పాయింట్లోనూ అనుభూతి పొందండి, అనుభూతి పొందండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఊరికే వినేసి వండుకోకండి, నాకు మూడ్ తెప్పించండి, మీకు మంచి వీడియోలు పెడతాను. మీరు మూడ్లో ఉంటే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు కూడా కోఆపరేట్ చేయండి, రెసిప్రొకేట్ చేయండి. I love you చెప్తే ఎదురు I love you చెప్పేవాడు ఉండాలి. నేను ఎంత కష్టపడి వీడియోలు పెడుతుంటే కింద ఒక లైక్ లేక, ఒక కామెంట్ లేక, ఒక షేరు లేక, ఒక సబ్స్క్రిప్షన్ లేకపోతే నేను ఎందుకు పెట్టాలి? నేను కూడా flirting చేయాలి కదా మిమ్మల్ని, మీరు కూడా చేయాలి కదా, చేసుకుందాం. Always happy, be happy, make others happy, be happy, make other. మీరు ఆనందంగా ఉండండి, ఎదురులో ఆనందపరచండి. ముందులే మంచి కాలం ముందు మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే.